Welcome to Praja Swecha news. Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో భూపాలపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పిండ్రెడ్డి రాజిరెడ్డి అధ్యక్షతన ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఇట్టి కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి హాజరై మాట్లాడారు. ఈ సమావేశం ఏర్పాటు ముఖ్య ఉద్దేశం వచ్చే వారంలోపు స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్న తరుణంలో స్థానిక ఎన్నికల్లో గెలుపు లక్ష్యంగా మనం గ్రామ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ పనిచేయాల్సిన అవసరం ఉందని, గ్రామాలను పట్టణాలను ధీటుగా అభివృద్ధి చేసే దిశగా మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రతి గ్రామంలో పల్లె ప్రగతి కార్యక్రమాన్ని చేపట్టి గ్రామాన్ని పారిశుద్ధ్య రహిత గ్రామాలుగా తీర్చిదిద్దారు. పల్లెలో పల్లె ప్రకృతి వనాలు, శ్మశాన వాటికలు, క్రీడా మైదానాలు వంటి ఎన్నో కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ప్రజలు రెండు రకాలుగా ఉంటారు. మంచి చేసిన వాడిని గెలిపించాలని, మాట తప్పిన వాడిని బొంద పెట్టాలని, మాట తప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలు బొంద పెట్టడం పక్కా అని కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా కాలంలో కూడా ఒక్క పథకం ఆగలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ఇచ్చిన రోజు ఆరు గ్యారంటీలతో నాలుగు వందల ఇరవై హామీలతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలల్లోకి అడుగు పెడుతుంది. వంద రోజుల్లోనే రైతు రుణమాఫీ రెండు లక్షలను, రైతు భరోసా పదిహేను వేలను, మహిళలకు రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు పెన్షన్, వంట గ్యాస్, దొడ్డు సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ వంటి ఎన్నో బోగస్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఓట్ల తిట్ల పురాణం చదువుతూ పథకాలను అటకెక్కిస్తూ ప్రజలను రేవంత్ రెడ్డి వంచిస్తున్నాడని అన్నారు. ఈ స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపుతో అధికారం పార్టీకి బుద్ధి చెప్పాలని, అందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఈ స్థానిక ఎన్నికల గెలుపు నా గెలుపు కాదు, అది మీ గెలుపు అని, ఎవరు అభ్యర్థి అయితే బాగుంటారో మీరే ఎన్నిక చేసుకుని వారిని గెలిపించుకునే బాధ్యత మీదే అని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
రెండు వేల ఇరవై మూడులో శాసనసభ ఎన్నికలు డిసెంబర్లో అయినాయి. ఇరవై నాలుగులో సర్పంచుల యొక్క పదవీ కాలం పూర్తయిపోయింది. దాదాపు పదమూడు నెలలు అయిపోయింది సర్పంచుల పదవీ కాలం పూర్తయింది. జిల్లా ప్రజా పరిషత్, మండల ప్రజా పరిషత్లో కూడా పదవీ కాలం పూర్తయి ఆరేడు నెలలు అయిపోయింది. ప్రభుత్వం అనేక విషయాలు చెప్పింది. బీసీ గణాంకాలు చేసిన తర్వాత ఎన్నికలు పెడతాం, లెక్కలు తీస్తున్నాం అని ఏదో కారణం చెప్పి ఎన్నికలు వాయిదా వేస్తూ వచ్చారు. మనం అధికారంలో ఉన్నప్పుడు, మన సర్పంచులు ఉన్నప్పుడు గ్రామాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి. మీరు గ్రామాల్లో మనందరం కూడా సాక్ష్యం. ప్రతి గ్రామంలో క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసినాం, పల్లె ప్రకృతి వనాలు ఏర్పాటు చేసినాం, నర్సరీలు ఏర్పాటు చేసినాం. ప్రతి గ్రామంలో స్వచ్ఛమైనటువంటి గోదావరి జలాలు ఎక్కడ కూడా నీటికి ఇబ్బంది లేకుండా నీళ్ళిచ్చినాం. గ్రామాల యొక్క పారిశుద్ధ్యం వర్షాకాలం వచ్చిందంటే పల్లె ప్రగతి అనే పేరు మీద ప్రతి గ్రామంలో పారిశుద్ధ్య పనులు చేసినాం. గ్రామాలంటే ఇట్లుంటాయని గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఉత్తమ గ్రామ పంచాయతీలు ఎంపిక చేస్తే తెలంగాణ రాష్ట్రమే మొదటి ఇరవై స్థానాలు మనమే తీసుకోవడం జరిగింది. అంటే మన విజన్ ఆ రకంగా, మన దృష్టి, మన నాయకుడి యొక్క దృష్టి ఆ రకంగా ఉండింది. కాబట్టి గ్రామాలన్నీ కూడా ఆ రకంగా పనిచేసింది. అధికారంలోకి ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, ప్రభుత్వం వచ్చింది, మంత్రులు అయిండ్రు, ముఖ్యమంత్రి అయిండు. కానీ గ్రామాల దిక్కు తొంగి చూసే పరిస్థితి లేదు ఈరోజు. గ్రామాలలో లైట్ పోతే పెట్టి నాదుడు లేడు, ఆ గ్రామ పంచాయతీకి సిబ్బందికి జీతాలు లేవు, గ్రామ కార్యదర్శులు కూడా మేమేం చేయాలి, డబ్బులు లేవు, మేమేం చేయాలని చెప్పి చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి నిబంధనలు ఖచ్చితంగా ఎన్నికలు పెడితేనే మీకు డబ్బులు వస్తాయని నిబంధనలు ఉన్నది కాబట్టి తప్పనిసరి పరిస్థితులలో ఎన్నికలు పెట్టడానికి ప్రభుత్వం సాధన చేస్తాము. ప్రభుత్వానికి కూడా అర్థమైపోయింది. ఈరోజు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా, సర్వే ఏజెన్సీల ద్వారా సర్వే చేయించుకున్నారు. అందరికీ వాళ్ళకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, సార్ మన పని పెట్టేటట్టున్నారు ప్రజలు, అందరు కోపంగా ఉన్నారు, ఈ వర్గం ఆ వర్గం కాదు, అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ఆగ్రహంతో ఉన్నారని నివేదికలు పోయినాయి. దాన్ని రేవంత్ రెడ్డి కొద్దిగా తెలివి ఎక్కువ ఉన్నది కాబట్టి ఏం చేసిండు, గ్రామాలలో ఇళ్ల లిస్టు తయారు చేసిండు. ఇళ్ల లిస్టు తయారు చేసిన ఆయన ఇచ్చేదే మూడు వేల ఐదు వందల ఇళ్ళ, మూడు వేల ఐదు వందల ఇల్లు ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ మంత్రి సంతకం పెట్టి ఇచ్చేదే. అంటే ప్రజలందరికీ కూడా నటించడం, ఇల్లు ఇస్తున్నట్టుగా, ఇల్లు వస్తున్నట్టుగా, ఆ ఇల్లు కడుతున్నట్టుగా ఒక భ్రమ కల్పించి ఓట్లు పొందాలనేటువంటి ఒక ఒక బ్యాడ్ ఇంటెన్షన్ తోటి ఈ కార్యక్రమం మొదలై ఉన్నాడు. మీరు లిస్టు పెడతాం, మేము మా యొక్క లిస్టు ప్రకారం వస్తే తర్వాత ఏం చెప్పిండు, ఇంటెలిజెన్స్ సర్వేలు అన్ని కూడా వేరే గ్రామ సభ నిర్వహిస్తా ఉంటే మీరు కనుక లిస్టు పెట్టినా మీ పని అయినట్టే, మీ ఎమ్మెల్యేలు గ్రామాల్లో కార్లు పెట్టలే పరిస్థితి వస్తుందని చెప్పగానే పార్టీ సిస్టమ్ మార్చేసి ఏమన్నాడు, మండలంలో అతి చిన్న గ్రామ పంచాయతీలు ఎంపిక చేసిండు. ఈ మండలంలో ఏ గ్రామం ఎంపిక చేసిండు? రాంపూర్. ఎందుకంటే మనమే డబుల్ బెడ్రూమ్లు కట్టించింది. అక్కడ ఇప్పటికే చాలా ఇల్లు డిమాండ్ తక్కువ ఉంటుందని చిన్న గ్రామం ఎంపిక చేసి అలా కొంతమందికి సర్టిఫికేట్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ చెప్తాను రాంపూర్ లెక్క మీకు కూడా ఇస్తామని. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు అంతా కూడా ఓడలు ఉన్నారు, ఓడమల్లన్న ఓడమల్లన్న అంటారు మనల్ని అందరినీ. రేపు ఎలక్షన్ కానీ ఓడమల్లన్న అవుతుంది మన పని. మీరు ఇవన్నీ చెప్పాలి జనాలు, ఎందుకంటే ప్రజలు కూడా పాపం నమ్ముతా ఉన్నారు, ఇస్తారు కావచ్చు. ఇప్పటి వరకు ఏదైనా చెప్పింది మాట నిలబడ్డా రేవంత్ రెడ్డి? ఆయన శాపం ఉన్నది, మాట మీద నిలబడితే తలవని దత్తగానే శాపం ఉన్నదేమో. కాబట్టి ఈరోజు ఆయన మాట మీద నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి వంద రోజులలో రుణమాఫీ చేస్తాను, రెండు లక్షల రుణాలు నేను ఎన్నికల్లో గెలవగానే డిసెంబర్ తొమ్మిది నాడు ఎన్నికల్లో గెలుస్తా, మొదటి సంతకంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తాను. ఐదా రెండు లక్షల రుణమాఫీ ఐదా గ్రామాలలో. ఈ రోజు చిత్తశుద్ధి ఉంటే మేము చెప్పినాం, నీ వైట్ పేపర్ పెట్టవా, ఎంతమంది రుణమాఫీ అంటే ఈ అసెంబ్లీలో తూతు మంత్రం చేసి ఈ ఇచ్చేగాడికి ఇచ్చాము ఇవ్వమని చెప్తా ఉన్నాం. అంతేకాదు ఈ రోజు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. దయచేసి రెండు నిమిషాలు ఓపిక పట్టండి. ఈ రోజు అనేక హామీలలో ప్రధానమైనటువంటిది మన గ్రామాలలో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రెండు వందల పెన్షన్ను వెయ్యి రూపాయలు చేసి వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేల పదహారు చేస్తే అమ్మలందరూ చెప్పింది ఇట్లా ఇద్దరికి ఇస్తా ఇస్తా ఇద్దరికి ఇస్తారా? మన కేసీఆర్ ఆలోచన ఉన్నదా? భార్య భర్తల మధ్య పంచాయతీ పెడతాడా? నేను ఎలక్షన్ గెలవగానే అమ్మకిత్తా ఏకిత్తా ఇచ్చే పెన్షన్ కూడా నా రెండు వేలు కాదు సుమా నాలుగు నాలుగు వేలు ఇస్తాను. ఇచ్చిండా? కొత్త పెన్షన్ వచ్చిందా? ఈ మధ్యకాలంలో భర్త పెన్షన్ ఇచ్చిందా? ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? కారణం ఆయన మనసు రావడం లేదు. అంతేకాదు గ్రామాలలో ఉండేటువంటి వ్యవసాయం చేసే రైతులు మన ప్రాంతంలో వడ్లు ఎక్కువ పండిస్తారు.